మీ అన్నయ్య ఏం చేస్తుంటాడు సార్?
ఆయన స్టీల్ షాప్లో పనిచేస్తాడు.
మీ అన్నయ్య, వీళ్ళ అన్నయ్య లేడు.
నాకు అలా ఉన్నాను. నాకు అన్నీ ఉన్నారు.
ప్లీజ్, మీ అన్నయ్య స్టీల్ షాప్లో పనిచేస్తున్నాడు, మీ అన్నయ్య ఉన్నాడు, వీళ్ళ అన్నయ్య లేడు. మీ అన్నయ్యకి పెళ్ళయిందా? మీ అన్నయ్యకి
లేదు కదండి, లేరు కదా.
అదే అన్నమాట.
అంటే లేకపోతే లేనట్టు అన్నారా?
అంటే వీళ్ళ అన్నయ్య లేడుగా, మళ్ళీ వీళ్ళ అన్నయ్యకి ఎంతమంది పిల్లలు?
ఇంక మళ్ళా
వీళ్ళ అన్నయ్య, నేను చెప్పిన వాళ్ళ అన్నయ్య
నాకున్నారు కదా సార్.
నీకున్నారు ఓకే, వీళ్ళ అన్నయ్య గురించి మాట్లాడుతున్నారు.
గురించి. మీ అన్నయ్య ఉన్నాడు కాబట్టి అడుగుతాను. మీ అన్నయ్య కారు ఉందా? మీ అన్నయ్య ఎంత హైటు? మీ అన్నయ్య పిల్లలు ఉన్నారా?
నాకు ఒక డౌట్ సార్ యాక్చువల్లీ.
అలా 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 విను విను అలా
నేను ఏమంటున్నానంటే
ప్రసాద్
అలా రాముడు ఉన్నాడు,
ఉన్నాడు
అప్పుడు వద్దు, ఒక్క ఒక్క అరగంట.
దానికి రుజువు ఉంది. కృష్ణుడు ఉన్నాడు,
ఆధారం ఉంది.
ట్రైన్ మిస్ అయిపోయింది, వేరే ట్రైన్కి ట్రై చేస్తున్నాం.
ఆధారం ఉంది. వీళ్ళు చెప్పే రెండు సెక్కల మీద ఎండిపోయిన శవానికి ఆధారం లేదు.
ఒక్క నిమిషం, ఇక్కడ ఉన్నాను.
ఏమో సార్, లేకపోతే ఎందుకు వస్తుంది సార్? యాక్చువల్లీ మనం అనుకోవడం కన్నా
నో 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 నో, నీ ఊహ వద్దు మాకు.
ఆ, అది
ఇప్పుడు ఇప్పుడు సీఎం ఎవరమ్మా ఆంధ్రప్రదేశ్కి?
ఊహాజనితం వద్దు.
ఆయన పేరు చంద్రబాబు గారు సార్,
చంద్రబాబు నాయుడు.
నువ్వు ఇంకా నేను ఓ మూడు నెలల క్రితంలో ఉంటాను అంటే మేమేం పీకలేము, అది నీ ఇష్టం.
డిప్యూటీ సీఎం. అలా కాదు సార్, లేరు అంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు సార్.
ఆ, అది నమ్మాలంటే చ- తిరగేయాలి,
ఇప్పుడు
ఆధారాలు ఉండాలి, చారిత్రక ఆధారాలు.
ఆధారాల గురించి చెక్ చేయాలి, చదవాలి, అన్నీ చేస్తే.
ఇప్పుడు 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 మీ అన్నయ్య మీ అన్నయ్య ఉన్నాడు, రుజువు ఏంటి?
అంటే తీసుకొస్తాను
తీసుకొస్తావన్నీ. నువ్వు చెప్పేవాడి గురించి ఏమన్నా ఉందా?
ఉన్నట్టుంది సార్, ఉన్నాడు.
అది ఏందో చూపించు.
ఆ,
అదే జెరూసలేంలో ఎక్కడో ఉన్నట్టుగా సమాధి ఉందండి, జెరూసలేంలో సమాధి ఉందని చెప్పారు.
అది ఏముంది? ఇప్పుడు ఇందాక ఒక అరగంట ముందు పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు.
లేదు, రాలేదు రాలేదు
ఏ పవన్ కళ్యాణ్ వచ్చినట్టు నమ్మడంట, ఆడెవడో పాప వచ్చాడు నమ్ముతాడంట.
అదే సార్, నేను అదే నేను అడిగింది అదే సార్.
ఎలా?
ఇప్పుడు లేరు అంటే ఎలా చెప్తాను సార్? ఇంతమంది ఎందుకు నమ్ముతారు ఇప్పుడు?
నువ్వు అక్కడ అక్కడ ఉండిపోయావు అంటున్నాను, ఆ గిరిలో ఉండిపోయావు.
పవన్ కళ్యాణ్ వచ్చాడు, పవన్
బయటకు వచ్చి
నేను యాక్చువల్లీ
పవన్
చూస్తే చారిత్రక ఆధారాల్లోకి వెళ్తే
చెప్తాను సార్, నాకు చాలా వరకు తెలియదండి. నా నేను నాస్తికత్వం అండి.
నాయన ఏం కాదు,
గుళ్ళకి వెళ్తాను కానీ మంత్రాలు
తప్పులేదు నాన్న, తప్పులేదు, ఆ, అసలు ఏం తప్పు కాదు.
కామన్ మ్యాన్
నాలెడ్జ్ లేదు అంతే.
నాలెడ్జ్ లేదు కాబట్టి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
మనకి మనకి తెలియలే, మన దాకా రాలేదు కాబట్టి మనం నమ్మం అంతవరకే.
నాయనా. నాన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడా లేదా నీకు కాస్త
వెనకాల సబ్జెక్ట్ చాలా ఉంది,
को जाने वाली सुपरफास्ट एक्सप्रेस अपने निर्धारित समय से
ఆలోచిస్తే వీళ్ళని అడుగుతావు, ఏమంటే వచ్చాడా అండి అని. పూలు ఉన్నాయి కదా అక్కడ అంటాడు వాడు.
मिनट की देरी से चल रही है, इसलिए यहाँ
పూలు కాదండి, నన్ను ఎరుపు చేయకండి, ఒక్కసారి కెమెరా ఆయన దగ్గరికి వెళ్ళి స్టేషన్ మాస్టర్ దగ్గర అది ఉంది కదా అనేది
पर पर पहुंचने की संभावना है। आपको हुई असुविधा के लिए हमें खेद है।
సీసీ కెమెరా, అందులో వెతికితే నేను చెప్పింది అబద్ధం నిజమో తెలిసిపోద్ది.
धन्यवाद। May I have your attention please? Two one zero from Guwahati to
అలా అలా నువ్వు చెప్పే పీసు బాబు ఉన్నాడో లేదో అక్కడికి వెళ్తే తెలిసిపోద్ది. ఇప్పుడు నీకు నేను రుజువు చెప్తాను.
Superfast Express is reported running late by two hours It is expected to arrive here at
రుజువు ఏంటంటే, రాముడు ఎప్పటివాడు? లక్షల సంవత్సరాల క్రితం వాడు. ఏ ఊళ్ళో పుట్టాడు? అయోధ్యలో. ఎందులో రాసుంది? రామాయణంలో, ఋగ్వేదంలో. ఓకే,
Inconvenience caused will be repaired.
రాముడికి అప్పటి నుంచి ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పటిదాకా. ఏ ఏ లక్షల సంవత్సరాలు.
కొన్ని లక్షల సంవత్సరాలు.
ఏ మరి పీసు బాబుని అప్పుడు పూసారు, ఇప్పుడు ప్రజెంట్ కూడా వస్తున్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏం పూజలు చేయట్లే. ఆ అతను పుట్టిన ప్లేసులో బైబిల్ పట్టుకుని వెళ్తే ఓ చెత్త నా కొడకల అని అక్కడ ఉండే జ్యూసు జ్యూసు తీస్తున్నారు వాళ్ళు.
చితక కొడతారు.
ఇప్పుడు అప్పుడు విలువ లేనోడికి, ఇప్పుడు విలువ లేనోడికి, అక్కడ విలువ లేనోడికి మాకెందుకు ఈ తగ్గిడా? పోనీ నెట్ నెట్లో కొట్టు, నా మాట వినకు, నా మాట వినకు. ఒకసారి నెట్లోకి వెళ్ళి చర్చ్ ఫర్ సేల్ అని కొట్టు.
అలాగే సార్. సచ్ అలా నేను ఇంకో డౌట్ అడుగుతా సార్.
లక్ష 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 చర్చిలు పర్లే అడుగు.
అలా లేదు, ఒక మాట. ఏంటంటే ఇప్పుడు స్వర్గం నరకం రెండు ఉన్నాయి సార్. ఉన్నాయా లేవా? ఎవరు చూసి వచ్చారు సార్?
అదే మన పుస్తకాలను బట్టి
పుస్తకాలు బట్టి మీరు చెప్తున్నారు. అలాగే వాళ్ళు కూడా ఉన్నాను, ఒక నిమిషం ఉండండి. మీకు అర్థం
ఆధ్యాత్మిక విషయాల్లో
ఉమ్.
గుర్తుపెట్టుకో.
కావట్లేదు. మనం
నీకు అర్థం కాని చాలా
పర్లే
చెప్పేస్తే అయిపోదు
ఉంది.
పర్లే పర్లే పర్లే
కదా.
ఆ,
అడగాలి అడగాలి,
ఎందుకంటే ఇప్పుడు
తెలుసుకోవాలి,
చిన్నోడు కదా.
స్వర్గం నరకం ఉన్నాయి, స్వర్గం నరకం ఉన్నాయి అంటున్నారు, బాగా తెలియాలి కదా.
ఆయనకి తెలియదండి తెలుసుకోవాలి. తప్పులేదు, తప్పులేదా?
అక్కడ ఉన్నాయి శవం చూసి వచ్చారా? ఇప్పుడు మీరు
కాదు సూరి,
చూసిన వాళ్ళు ఉన్నారు,
చూసి వచ్చారా? నేను
కాదు సూరి,
చూసిన వాళ్ళు ఉన్నారు, చూసిన
చూసి వచ్చాను. ఎవరున్నారండి?
ఉమ్.
వాళ్ళు ఉన్నారు, మా పూర్వీకులు ఉన్నారు,
కాదు కాదు కాదు,
లేరు.
మా బంధువులు.
ఉన్నారు.
నన్ను
లేరని అనొద్దమ్మా.
అయ్యో సార్, మరి అదే అడుగుతున్నాను సార్.
నీకు తెలియ
లేదు అనేదాన్ని మనం ఉన్నాడని ఎలా తిడుతున్నాం సార్?
ఇది పాయింట్ పాయింట్ మంచి పాయింట్ అడుగు అడు.
చూడు చూడు, మరి నీ పాయింట్ మేము సమర్థిస్తాం, కానీ గుర్తుపెట్టుకో, మనం వ్యతిరేకిస్తున్నాం. గమనించు, ఏమని దేన్ని వ్యతిరేకిస్తున్నావు నువ్వు? ఉదాహరణకి నీకు పెప్సీ ఇష్టం అనుకుందాం, అందరూ పెప్సీ తాగాల్సిందే అన్నావు అనుకో,
కొడతారు సార్.
సేమ్ అదే మేం చేసేది,
మేము చేసేది అదే, అంతే,
మీరు చేసిన తప్పు నేను అంటలేదు సార్.
మేం చేసేది అదే,
అంతవరకే.
మా పాస్టర్లు తిట్టండి, గొర్రెలు అంటే జనాలు తిట్టండి, ఒప్పుకుంటాను సార్.
మేం చేసేది అదే. ఇప్పుడు ఈ
లేరు అనేదానికి ప్రూఫ్ లేదు మీకు, మీ దగ్గర కూడా లేదు.
లేదు, ఉంది, ఉన్నాయి.
మా దగ్గర ఉంది.
ఆ దానికి రమ్మని చెప్తున్నాం మనం.
నీ ఫీలింగ్ ఎవడికి కావాలి? మాకు రుజువు కావాలి.
ఎలా చూపించగలరు సార్? మీరు ఎలా చూపించ ఎలా
రుజువులు మేము చూపిస్తాం,
నువ్వు రుజువు
చూపించగలరు చెప్పండి.
మేము చూపిస్తాం,
చూపించు, నువ్వు రుజువు చూపించు,
అయ్యో సార్,
మేము చూపిస్తాం.
నువ్వు రుజువు చూపించు.
ఇప్పుడు రాముడు అయితే ఎలా ఉన్నాడు అంటున్నారో, మీరు బాగానే ఉన్నారు, కృష్ణ ఉంది.
మా దగ్గర రుజువు ఉంది, మా దగ్గర రుజువు ఏముంది చూపించు,
మరి అది కూడా ఉంది కదా సార్.
లేదు, అదే కదా.
అదే ఏముంది చూపించు.
జెరూసలేంలో సమాధి లేదా సార్? అయితే
లేదు నీకు
అదే నేను వెయిట్ వెయిట్ వీడికి అర్థమైన, నువ్వు ఆన్ చేయి, నీకు
ఆన్లైన్
సరే సార్, దానికి ఉంది కానీ
అర్థమైన చెప్తాను. ఇగో ఇక్కడ ఇందా పవన్ కళ్యాణ్ వచ్చాడు, దాని రుజువు ఏంటి?
రాలేదు నాకు తెలుసు. నేను పొద్దున ఎక్కడ ఉన్నాను సార్.
ఉన్నావు కదా, అలా అతను ఆ సమాధిలో ఉన్నాడనడానికి రుజువు ఏమన్నా ఉందా?
అవునా సార్? ఉన్నాయి కదా సార్, కొన్ని ఆధారాలు దొరికాయి కదా సార్.
అది ఏముంది?
ఎక్కడున్నాయి ఆధారాలు?
సార్ ఇప్పుడు మీకు అర్థమైంది, మీకు అర్థమైంది
నీకు ఇప్పుడే చూపిస్తా,
నువ్వేం చెప్పాలిగా,
చెప్పగలనంటే నేను నిజంగా
నీకు ఇప్పుడే ఇప్పుడే చూపిస్తాను, మాట్లాడు అంతలోకి. నీకు ఇప్పుడే చూపిస్తాను.
నువ్వు చూపించాలిగా,
నువ్వు అన్న పాయింట్ తప్పు
ఏం చేస్తారండి
నువ్వు ఫీల్ అవ్వకూడదే.
అనేది
నీ ఫీ
దేవుడు మళ్ళీ మళ్ళీ రాకని చెప్పేసి ఏదో అతని సమాధిలో చేసి బయటకు వస్తే లేదు అక్కడ ప్రూఫ్ అయితే మీకు మీకు మీరు అడిగింది ఏంటంటే అక్కడ లేడు కాబట్టి లేదని వస్తున్నారు.
ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ ఇక్కడ కూ పవన్ కళ్యాణ్ ఇక్కడ కూర్చుని వెళ్ళాడని నేను అంటున్నా, దానికి రుజువు ఏంటంటే కొన్ని పూలు ఇక్కడ వేస్తాను, అంత మాత్రం పవన్ కళ్యాణ్ వచ్చి వెళ్ళినట్టేనా?
ఓకే, లేదా
సీసీ కెమెరా చెప్పాలి. అలాగా ఓ ఖాళీ టంబ్, ఖాళీ టంబ్ అంటే సమాధి, ఖాళీ సమాధి ఉంటే ఆడ ఉన్నట్టేనా? ఆ దేకమ్మ తెలుగు వచ్చా? దేకు హిందీలో దేకండి చదువు.
ఇది నువ్వు చెప్ నువ్వు చెప్తున్నటువంటి యేసు సమాధి గురించి మాట్లాడుతున్నటువంటి విషయాల్లో నాలుగు సమాధులు అక్కడ ఉన్నాయి.
యేసు సమాధి హిమాలయాల్లో ఉందని ఒకటి ఉంది.
నాలుగు సమాధులు అక్కడ ఉన్నాయి.
ఎవరు చెప్తావు?
ఎక్కడ నువ్వు ఎక్కడైతే చనిపోయారని చెప్తున్నావో జెరూసలేంలో నాలుగు సమాధులు ఉన్నాయి.
ఏమంటే ఇక్కడ ఖాళీ ఉంది. ఇప్పుడే ఇప్పుడే పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, నమ్మండిరా నమ్మండిరా, అంతేనా?
ఇది యేసు సమాధి అంటే ఇది యేసు సమాధి అని నలుగురు కొట్టుకుంటారు అక్కడ.
ఖాళీ సమాధి ఉందంట, ఖాళీ సమాధి ఉంటే ఆడు వచ్చినట్టే.
ఇదిగో ఇది పక్క సోదరా అలా కాదు సోదరా, మనకి వెళ్ళినోడు ఏదో చూపిస్తాడు
నాకు చ ఒక వీడియోలో చూసాను సార్ యాక్చువల్లీ నేను చెప్తాను. అని నాకు అర్థమైందండి. అవునవును.
మనం
అర్థమైంది.
ఒకటే, అది నమ్ముతాం మనం.
గుడ్డిగా ఉండాలి, గుడ్డిగా ఉండకూడదు.
నాలుగు సమాధులు ఎవడైనా సరే ఛాలెంజ్ చేస్తాను నేను, ఎవడైనా సరే ఈ నాలుగు సమాధులు లేవు అని నిరూపిస్తే
మన కార్డు వచ్చిందా?
హ్మ్.
ఏ మనం తొంభై లక్షల ప్రైజ్ మనీ ఇచ్చాం.
హుహు.
ఇగో నువ్వు చూడలే కదా, ఏ నువ్వు అది ఆన్ చేయి, వెళ్ళరా.
నువ్వు ఇంకా చదవలేదా?
ఇగో
తొంభై లక్షల ప్రైజ్ మనీ, కోటి రూపాయలు కూడా చెప్పు, పై పై పది కూడా ఎందుకు ప్రభు, ఒక కోటి రూపాయలు ఇచ్చేద్దాం అనేసాను.
అంటే వడ్డీ. ఇదిగో ఎవడైనా సరే గొర్రెలు, ఇందులో ఇరవై ఆరు క్వశ్చన్లు ఉన్నాయి, పదమూడు ప్రశ్నలకు ఆన్సర్ చెప్తే నైంటీ ల్యాక్స్ ఇచ్చి మతం మారతాం. ఎవడైనా సరే నిరూపించండి. Anybody have guts to?
guts ఈజీగా సింపుల్, పదిమూడు ప్రశ్నలకు
చాలా ఈజీ క్వశ్చన్స్.
నిజంగా లేరంటారు సార్ అయితే.
సమాధానం చెప్తే కోటి రూపాయలు.
ఇరవై ఆరు అక్కర్లే,
లేదు సోదరా,
లేరా?
ఇరవై ఆరు అక్కర్లే.
అంత రమ్ రంగా
ఇంకో విషయం చెప్పనా సురేష్, నీకు అర్థమైన ఇంకో విషయం చెప్పనా?
ఆ! సార్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి సూట్ కేసులు అమ్మడానికి వచ్చావు అనుకుందాం, నువ్వే ఎంత బాబు అని అడిగావు. ఐదు వేలు సార్ అన్నావు. ఎందుకు ఐదు వేలు? రెండు వేలకి అన్నావు. కాదు సార్ అంత అంత గిట్టదో నాలుగు వేలు అన్నాం, మూడు వేలు అన్నాం, మేము రెండు వేలలో ఉందా అన్నాం. ఏదో కాసేపు అలా నడుస్తుంది, ఎక్కడో తెగుద్ది. ఓకే, ఈ అసలు ఇది రెండు వేల దగ్గర పదిహేను వందల దగ్గర ఈ బేరం నాన్న వినపడ దగ్గర ఈ బేరం ఇవన్నీ ఎందుకు స్టార్ట్ అయినాయి
ఉంది కాబట్టి అక్కడ సూట్ సూట్ అక్కడికి వచ్చి ఆ బేరం
కదా? ఆడొచ్చి ఇక్కడికి వచ్చి మొహం ఎట్టబట్టి
వ్యాపారస్తులు కాబట్టి వ్యాపారం చేసుకొని వచ్చారు, మీరు అడిగారు.
పెట్టబట్టి
అందుకని బేరమాడు. మేము వెయ్యి కూడా అడగచ్చు, వందకు కూడా అడగచ్చు, అవునా?
అవును. అది మన ఇష్టం అండి. అవును.
ఇక్కడ ఐదు వేలు వందకు అడుగుతావా అనకూడదు.
అనకూడదండి.
నువ్వు అమ్ముకోవడానికి వచ్చావు, మా ఇష్టం వచ్చినట్టు అడుగుతాం మేము.
మనకు నచ్చింది అడుగుతాం. అవును.
నీకు కెడితే అమ్ముతావు, లేదంటే లేదు.
అలాగా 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 ఆడు మా వాడిని నమ్మండి, యేసుని నమ్మితిని ఎకరం అమ్మితిని అన్నప్పుడు ఈ గొడవ వచ్చింది.
రూపాయి కూడా అడుగుతా అవసరం అయితే.
నాకు అర్థమైంది సార్.
అర్థమైందా?
ఆళ్ళు చెప్పేది ఎప్పుడు నమ్మలేదు సార్.
అర్థమైందా? వాళ్ళు అడుక్కోవడానికి వచ్చారు కాబట్టి మనం ఎలా అడగాల్సి చెప్పు.
నే నేను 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 ఫ్రాంక్‌గా కూడా చెప్తాను సార్ యాక్చువల్లీ. నేను ఫ్రాంక్‌గా నేను డ్యూటీకి వచ్చినప్పుడు ఇక్కడ చేస్తాను సార్ డ్యూటీ.
వాళ్ళు డబ్బునిచ్చి కన్వర్టేషన్
అలా కాదన్న ఒక నిమిషం ఉండు.
అదన్నా
ఎంతసేపు అలానే చేస్తున్నారు అంతే.
యాక్చువల్లీ తెలియని వాళ్ళు ఉంటారు కదా! తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అందరూ ఉన్నారేమో, మనం ఎవరిని బాధ పెట్టకూడదు, మనం సంతోషంగా ఉండాలి. కాబట్టి అందరిని నమ్మి ముందుకెళ్తుంటారు కొంతమంది.
మనము మనం గౌరవిస్తున్నాం. ఆడేమంటున్నాడు? మనం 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 మనం
సార్ ఎదవలు సార్ ఆళ్ళు. ఎదవలకి చెప్పేది ఏముందండి?
విషయం.
నాకు అర్థమైందండి.
ద్రాక్షారామంలో శివుడు ఉన్నాడు, చరిత్ర ఉంది ద్రాక్షారామం.
దయచేసి వినండి, బండి నంబర్ ఒకటి ఏడు సున్నా ఒకటి ఐదు భువనేశ్వర్ నుండి సికింద్రాబాద్ వెళ్ళవలసిన విశాఖ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో రెండవ నంబరు ప్లాట్ఫామ్ లకు వచ్చును.
ఆడేమో అది రాయి, నువ్వు మొక్కేది విగ్రహాలకు అంటాడు. నేను పబ్లిక్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవడైనా విగ్రహారాధనను వ్యతిరేకించే క్రైస్తవుడు ఉంటే యేసు బొమ్మ మీద వచ్చపోయండి, ఎందుకంటే నువ్వు వ్యతిరేకిస్తున్నావు కాబట్టి. ఇట్లా సిగరెట్ తాగుతావు, సిగరెట్ తాగవా?
कृपया ध्यान दीजिए। गाड़ी संख्या एक सात शून्य एक पाँच भुवनेश्वर से सिकंदराबाद को जाने वाली विशाखा
కింద పోసి సిగరెట్ని ఇలా తొక్కుతావా? తొగ్గలవు, ఎందుకంటే నువ్వు వ్యతిరేకిస్తున్నావు అలా, అవునా? ఆడ వాళ్ళ నాన్న పేరు చెప్పలేకపోయాడు,
ఆ!
एक्सप्रेस कुछ ही समय में प्लेटफॉर्म नंबर दो पर आ रही है।
ఇప్పుడే గొర్రెచ్చాడు. ఆ నాన్న పేరు చెప్పలే, నువ్వు చెప్పగలవు కదా చూడు.
धन्यवाद। May I have your attention, please? Train number
ఇచ్చేస్తారు.
విశాఖ చెప్తాడు.
one.